Gift a smile, gift a smile, నవ్వు అందించు నీ వంతుగా. Gift a smile, gift a smile, నవ్వు పూయించు కాసింతగా. పెదవి పెదవి మెరిసే లోకం కోసం చదువు పదవి సమయం ఏదోటిద్దాం. బ్రతుకు బ్రతుకు మురిసే కాలం కోసం అడుగు అడుగు కలిపి ఏదో చేద్దాం. చిన్న సాయంతో చిందే సంతోషం సొమ్ము కాసుల్లో రాసుల్లో ఉందంటావా?
కేసీఆర్ గారి మీద ఉండే కోపంతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కేసీఆర్ పేరున్నది అని చెప్పి ఒక మంచి కార్యక్రమం, తల్లుల మరణాలు తగ్గించిన కార్యక్రమం, పిల్లల మరణాలు తగ్గించిన కార్యక్రమం, పేదవారికి మేలు చేసిన కార్యక్రమం, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు పెంచిన కార్యక్రమం, నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు అనే కాడ నుంచి సర్కార్ దవాఖానకు పోయేటట్టు చేసిన కార్యక్రమం కేసీఆర్ కిట్టు. ఆ కిట్టు బంద్ చేసిండ్రు అనే బాధతో చాలామంది మాకు చెప్పడం జరిగింది. దాంతో ఈసారి అనుకున్నది ఏంటంటే, పోయిన ఐదేళ్ళు ఏదో ఒక మంచి పని చేసుకుంటూ వచ్చినాం, ఈసారి తల్లులకు పిల్లలకు ఏదైనా మంచి చేయాలన్న ఉద్దేశంతో ఒక ఐదు వేల కిట్స్ తెప్పించిన. ఏక్ మినిట్ ఏక్ మినిట్, ఏలేలే ఏలేలే బేట, ఏలేలే ఏలేలే లే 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 లే.
Gift a smile, gift a smile, నవ్వు పూయించు కాసింతగా. పెదవి పెదవి మెరిసే లోకం కోసం చదువు పదవి సమయం ఏదోటిద్దాం. బ్రతుకు బ్రతుకు మురిసే కాలం కోసం అడుగు అడుగు కలిపి ఏదో చేద్దాం. చిన్న సాయంతో చిందే సంతోషం సొమ్ము కాసుల్లో రాసుల్లో ఉందంటావా? Gift a smile, gift a smile, gift a smile. నీ గుండెలో నుంచి gift a smile, gift a smile, gift a smile, gift a smile.